హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికి నమస్కారం. Welcome to our channel Prasumohan Vantillu. So అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎంత బాగున్నారో దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మరొక బ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. సో ఇదైతే అయినా మండే బ్లాగ్ అనమాట. కార్తీక మాసంలో లాస్ట్ వారం నాలుగో సోమవారము బ్లాగు. నేను వచ్చేసి నేను మార్నింగే ఫోర్ ట్వంటీ ఆ టైంకి అయితే లేచాను. కొంచెం హెల్త్ బాగాలేదు, అందువల్ల కొంచెం లేట్గానే లేచాను. లేదంటే కనుక ఫోర్ ఆ టైంకి ఫోర్ కల్లా లేచేసి పని అయితే స్టార్ట్ చేసుకునేదాన్ని. సో ఇంకా హెల్త్ బాగాలేదనేసి కొంచెం లేట్గానే లేచాను. Four twenty four twenty five ఆ టైం అయిందనమాట నేను లేచేసరికి. ఈరోజు చూసారా, ఫోర్ ట్వంటీ ఫైవ్ అయింది. ఇంకా మొత్తం అంతా ఇల్లంతా చిమ్మేసుకొని మాఫ్ పెట్టే మాఫ్ పెట్టేసుకొని స్నానం అయితే చేసి దీపం అయితే పెట్టుకున్నాను. ఇంకా ఆ రోజు హెల్త్ బాగాలేదనే ఉద్దేశంతో ఇంకా నేను ఏ ఉపవాసం కూడా చేయలేదండి ఆ రోజు. నార్మల్గా త్రీ డేస్ ఉన్నాయి కదా, ఫస్ట్ వారం, సెకండ్ వారం, మూడో వారం అయితే కనుక ఉపవాసం ఉన్నాను. ఇంకా నాలుగో వారం ఉందామని ట్రై చేశాను, కానీ ఇంకా నా వల్ల కాలేక నాకు మామూలుగా సాటర్డే నుంచి కొంచెం హెల్త్ ఇష్యూ ఉండింది. సో ఇంక ఈ లాస్ట్ వారం అన్నా ఎలా అలా చేద్దాం పూజ అనే ఉద్దేశంతో అయితే కనుక ఇంకా ఆ రోజు దీపం అయితే పెట్టేసి ఆరెంజెస్ పెట్టి దండం పెట్టుకున్నాను. ఇంకా సాయంత్రం యాజ్ యూజువల్ గుడికి వెళ్ళి దీపం అయితే పెట్టేసుకొని వచ్చాను అనమాట. చూసారా, మామూలుగా అయితే సిక్స్ సిక్స్ ట్వంటీ కల్లా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఆ రోజు కొంచెం లేటుగానే లేచాను కాబట్టి కొంచెం లేటే అయింది పూజ అయితే. ఇంకా ఏం ఎక్కువ హడావిడి ఏం చేయాలి, నార్మల్గా రోజుట్లాగానే దీపాలు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మండే కదా, సరే లా ఇది ఒక్క వారం ఎలాగోలా ఉపవాసం చేద్దాము అని అనుకున్నాను మనసులో, కానీ నా వల్ల అయితే కాలేదు ఆ రోజు అనమాట. కొంచెం ఫీవర్ లాగా ఉండింది. ఇంకా త్రీ డేస్ నుంచి ఫీవర్ లాగా ఉంటే ఇంకా డోలో వేసుకొని అలా ఉన్నాను. సరే తగ్గితే చేద్దామనే ఉద్దేశంతో అయితే ఉన్నాను. కానీ ఇంకా ఆ రోజుకి కొంచెం ఇంకా డల్ అయిపోయాను. ఇంకా అదే ఉద్దేశంతో నేను ఏ ఉపవాసం అయితే చేయలేదు, నార్మల్గానే దీపం పెట్టేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ కూడా గుడికి అయితే వెళ్ళాను. ఇంకా సిక్స్ సిక్స్ ట్వంటీ ఫైవ్ కల్లా మా పిల్లలు అయితే ఇద్దరు లేచి వచ్చారండి. ఆ రోజు అయితే కానీ తొందరగా లేచాడు ఈయన కూడా అయితే కనుక. మనిషి పక్కన ఉంటే కనుక ఎక్కువసేపు అనుకుంటాడు అనమాట. ఎవరు పక్కన లేరనుకో బెడ్ పైన, ఇంకా ఒక్కడు దిగేసి వచ్చేస్తాడు అనమాట. మంచం దిగి వచ్చేస్తాడు, నేరుగా కిచెన్లోకి వస్తాడు, ఎటు వెళ్ళిపోడు అనమాట. ఇంకా కిచెన్లో నేను వర్క్ చేసుకుంటూ ఉంటా, సౌండ్స్ వస్తూ ఉంటాయి కదా, ఇంకా మంచం దిగుతాడు. నా లైట్లు లేకుంటే నాని అన్న భయపడుతుందేమో కానీ ఈయన భయపడ్డాడు అనమాట. దిగేసి కిచెన్లోకి అయితే వచ్చేస్తాడనమాట. చూసాడు ఎంత మంచిగా ఈ మధ్య లేస్ మంచిగా నిద్రపోయి మంచిగా నిద్ర పట్టిందంటే కనుక మార్నింగ్ ఏ అల్లరి చేయడు, ఏడవడు అనమాట. దిగేసి నవ్వుకుంటూ వస్తాడు. ఇంకా ఆయనకి ఏదైనా అన్ఈజీగా ఉండి ఇదిగా ఉన్నాడంటే ఇంకా ఏడుస్తూ మంచంలోంచి ఏడ్చుకుంటూ దిగి వస్తాడనమాట. సో ఇంకా ఆ రోజు అయితే కనుక రసానికి పెట్టేసి బెండకాయ ఏదో ఫ్రై చేసే పాపకైతే గిన పాపకి ఫ్రై చేసి అన్నం కలిపి పెట్టేసాను. ఆ పాపకు దోశ వేసింటే తినేసి వెళ్ళిపోయింది. ఇంకా మా వాడు ఏమంటారు సెలెక్టెడ్ క్యాండిడేట్ అనమాట ఈయన. ఈ దోశ అన్నము మార్నింగ్ టైంలో ఏవి పడవండి, ఉప్మా పొంగలి ఏదో ఒకటి మెత్తగా ఉండాలి ఆయనకి, మెత్తగా ఉండాలి. ప్లస్ చట్నీ వేడి వేడిగా చేసి పెడితే మంచిగా తింటాడనమాట. ఇంకా ఆ రోజు అయితే గిన ఉప్మా చేసి పెట్టాను. ఇంకా మా వారికి యాజ్ యూజువల్గా ఉప్మా దోశ వేసి పంపించేశారనమాట. ఇంకా ఇదైతే గిన ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ వచ్చేసారు. సిక్స్ సిక్స్ థర్టీకి అయితే ఇంటికి వచ్చారు మా వారు. ఇంకా నాకు అప్పటికి కూడా ఇంట్రెస్ట్ లేదనమాట గుడికి వెళ్ళా వెళ్దాము అనేసి. ఇంకా నా త్రీ వారాలు మంచిగా వెళ్ళావు, దీపం పెట్టేచ్చావు కదా, ఈ లాస్ట్ వారం ఒక్కరోజు ఉపవాసం కూడా ఎలాగో ఉండలేదు, కనీసం దీపం అంటే పెట్టేసి వద్దుపా, నేను కూడా వచ్చాను కదా అని ఆయన కొంచెం మోటివేట్ చేశాడనమాట. ఎందుకో అండి అస్సలు ఇంట్రెస్ట్ లేదు ఆ రోజు అయితే గుడికి పోవాలని కూడా. ఇంకా సరే అనేసి సెవెన్ అయింది అనమాట టైం అయితే. సరే అనేసి ఇంకా లే స్నానం అయితే చేసేసుకొని మళ్ళీ ఇంకా తిన్నాను అనేసి అన్నం అందుకు తిన్నాను కదా ఆఫ్టర్నూన్, అదే ఉద్దేశంతో తలస్నానం కూడా చేసుకున్నాను. ఆ రోజు కొంచెం హాట్ వాటర్ పెట్టి ఇంకా తలస్నానం అయితే చేసుకొని గుడికి అయితే వెళ్ళాను యాజ్ యూజువల్గానే. ఇంకా వెళ్ళేసరికి నేను వెళ్ళేసరికి సెవెన్ ఆ టైం అయింది కాబట్టి ఇంకా ఆకాశ దీపం అన్నీ అయితే పెట్టేశారు. అప్పటికే చాలామంది అయితే దీపాలు పెట్టున్నారనమాట. ఇంకా నేను వెళ్ళేసి ముగ్గు పెట్టేసి రెండు దీపాలు అయితే వెలిగించాను. ఇంకా లాస్ట్ వారం మంచిగా మనస్ఫూర్తిగా దేవుడా నేను ఏదైనా తప్పులు చేసి నన్ను క్షమించని ఇంకా రెండు దీపాలు అయితే వెలిగించేసి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి వచ్చానన్నమాట. ఇంకా ఆ రోజు నేను సెవెన్ థర్టీ ఆ టైంకి వెళ్ళేసరికి ఇంకా నాలుగు నార్మల్గా అయితే గిన లాస్ట్ వారం కదా కొంచెం హడావుడి ఉంటుందేమో, ఎక్కువ మంది ఉంటారేమో అనుకున్నాను. కానీ అలా ఏం లేదు, ఫ్రీగానే ఉండింది అనమాట, రోజుట్లాగానే ఉండింది. ఇంకా నేను చేస్తూ ఉంటే మా పాప సైలెంట్గా కూర్చోని పక్కన, అంటే కొందరు ఏమంటారు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించిన వాళ్ళు ఉంటారు కదా, అమ్మ ఇది కార్తీక పౌర్ణమి రోజు ఏదైనా వీలు ఉండకపోవచ్చు, వెలిగించలేనప్పుడు లాస్ట్ వారం కూడా వెలిగిస్తారనమాట. అక్కడ చాలామంది ఆ రోజు వెలిగిస్తుంటే మమ్మీ వాళ్ళందరూ అన్ని ఒత్తులు వెలిగిస్తున్నారు, నువ్వేమో రెండు <laughs> వెలిగిస్తున్నావని నాకు చెప్తూ ఉందన్నమాట. వాళ్ళు వెలిగించలేదంట ముందు రోజు, అందుకే ఈ రోజు చేస్తున్నారులేనని మనం చేసాం కదా, అందుకే ఈరోజు రెండే రెండు దీపాలు వేద్దాంలే. మామూలుగా అయితే కొబ్బరి దీపం పెద్దాం అనుకున్నా, నాలుగు వారం నాలుగు రకాల దీపాలు అయితే పెడతారనమాట ఎవ్రీ ఇయర్. అంటే ఒకరోజు నార్మల్ దీపాలు, ఒకరోజు ఉసిరి దీపాలు ఆవు నెయ్యితో, మరో రోజు పిండి దీపాలు, మరొక వారం పిండి దీపాలు, అలా లాస్ట్ వారం ఇట్లా కొబ్బరి దీపం అలా పెడతాం అనుకున్నాను. కానీ ఏదో ఇంకా ఆ రోజు ఇంకా హడావుడి నాకు కొంచెం ఏమంటారు అనీజీగా ఉన్నిందనమాట నాకు చేయడానికి కూడా. అనేసి నార్మల్గా ఇంకా రెండు దీపాలు పెట్టేసి టెంకాయ కొట్టి దండం అయితే పెట్టుకొని వచ్చేసారనమాట. టెంకాయ కొట్టి లోపలికి వెళ్ళి ప్రదక్షిణలు చేసి మళ్ళీ వచ్చి టెంకాయ తీసుకొని దాంట్లో మనం దీపం పెట్టచ్చు అనమాట. సరే మళ్ళీ వచ్చి చూసేసరికి అవి టెంకాయలు అయితే ఎవరు తీసేసుకో అక్కడ గుళ్ళో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే అప్పటికే తీసేసారనమాట. ఇంకా సరేలే అయితే మళ్ళీ తీసుకున్నారు కదా మంచిదే కదా అనే ఉద్దేశంతో ఇంకా నేనేం అనుకోలేదనమాట. సరే అయితే మళ్ళీ తీసుకుంటే మళ్ళీ అనేసి ఇంకా వెళ్ళాము. ఇంకా ఆ రోజు లాస్ట్ డే కాబట్టి చాలామంది అక్కడ ప్రసాదాలు అయితే పంచుతూ ఉన్నారనమాట. ఇంకా ప్రసాదం తీసుకున్నాము. ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చొని ఇంకా వచ్చేసాను అనమాట. ఇంకా ఇదేనండి నా లాస్ట్ కార్తీక మాసంలో లాస్ట్ డే పూజ కూడా. ఇంకా ఈ ట్యూస్డే నుంచి కూడా ట్యూస్డే ఇంకా నా వల్ల కాక ట్యూస్డే హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చాను. ఇప్పుడు కూడా కొంచెం ఇదిగానే ఉంది, తగ్గకుంటే మళ్ళీ రమ్మన్నారనమాట. ఇంకా చూడాలి తగ్గుతుందా లేదా, లేదంటే రేపు వెళ్తాను. రేపు సాటర్డే కదా, రేపు సాటర్డే వెళ్ళి ఒకసారి చెకప్ చేయించుకొని వస్తానన్నమాట. ఇంకా అందువల్ల ఈ హెల్త్ ప్రాబ్లం వల్ల నేను ఇంకా కార్తీక మాసం లేదంటే కనుక కార్తీక మాసం అమావాస్యకు అయిపోతుంది అనమాట. అమావాస్య అయిపోయిన తర్వాత మళ్ళీ రోజు పోలీపాడ్యం అని వస్తుంది, ఆ రోజుకి కంప్లీట్ అయిపోతుంది. నా వన్ వీక్ అయితే పెండింగ్ అయితే పడింది అనమాట ఈ కార్తీక మాసంలో. ఇంకా చేయలేకున్నా మార్నింగ్ మార్నింగే లేచి చేయాలంటే అది కాక ఈ మధ్య చలి ఎక్కువైంది, ఇంకా నాకు ఈ ఫీవర్ ఒకటి, అందువల్ల నేను చేయలేకపోతున్నాను ఉద్దేశంతో ఇంకా స్టాప్ చేసేసాను. మండే వరకు చేసి ఇంకా మళ్ళీ ఇంకా చేయలేదన్నమాట. అంత చేతకానప్పుడు ఎందుకు చేస్తావులే, ఇంకా సైలెంట్గా ఉండి ఇన్ని రోజులు అయితే చేసావు కదా అని ఇంకా మా వారు చెప్తే ఇంకా సరే అనేసి నార్మల్ నార్మల్ రోజుట్లాగానే నా వీలున్నప్పుడు కొంచెం స్నానం చేసుకొని పదిన్నర పదకొండు అయినా సరే దీపం అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా లేదంటే లేదు. నిన్న కూడా దీపం పెట్టలేదు. ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇంకా కొంచెం లేచి బయట అంతా క్లీన్ చేసేసి ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. కొంచెం నిన్న డో మా ట్యాబ్లెట్స్ వాడాను కాబట్టి కొంచెం బాగానే ఉండింది ఈ రోజుకి. ఇంకా అనే ఉద్దేశంతో అయితే కనుక దీపం అయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు టెన్ థర్టీ కల్లా మా బాబు నిద్రవిచ్చేసి ఇంకా నార్మల్ స్నానమే చేశాను. ఇంకా హెడ్ బాత్ అలా ఏం చేయకోకుండా నార్మల్ స్నానమే చేసేసి ఇంకా దీపం అయితే పెట్టేసుకొని వీడియోకి ఇంకా చాలా రోజులు అయిపోయింది అనేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక నేను దండం పెట్టుకుంటుంటే నా కాన్సన్ట్రేషన్ అంతా వాని మీదే ఉందన్నమాట. అటు సైడ్ దీపాలు ఉన్నాయి కదా, వాటిని ఏడ ముట్టుకుంటాడో ఏమో అనేసి నా భయం అవుతుంది. కానీ వాడు ఏం ముట్టుకోవడం లేదు, వాటిని తీసుకెళ్ళి దండం పెట్టుకుంటాడు. మనం ఏదన్నా మనసులో అనుకుంటూ మన లిప్స్ కదులుతూ ఉంటాయి కదా, ఆయన కూడా ఏదో మనం మాట్లాడుతున్నట్లు ఆయన కూడా యాక్టింగ్ చేస్తాడండి. మాట్లాడినట్టు మాట్లాడేది దండం పెట్టుకుంటాడనమాట. ఇది మటుకు మన ఇంట్లో కూడా పూజ గది ఓపెన్లో ఉంటే పోయి దండం పెట్టుకొని వస్తాడనమాట. ఆయన అయితే కనుక చాలా మంచిగా అనిపిస్తుంది ఇలా చేసినప్పుడు అయితే కనుక. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే కనుక ఇది మండే బ్లాగు. అందరూ ఎలా చేశారు ఏంటి అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. సో నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగానే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. నేను కొన్ని వీడియో ఫుడ్ సంబంధించి అలాంటివి కూడా పెడుతూ ఉంటాను. ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఇంకా ఆ రోజు లాస్ట్ డే కాబట్టి ఇంకా అప్పటికి వస్తూనే ఉన్నారనమాట జనాలు చాలామంది అయితే కనుక చూసారు కదా. ఇంకా ఆ రోజు లాస్ట్ డే అనేసి కొంచెం ప్రశాంతంగా చూసుకొని గుడి చుట్టూ ఇంకా వచ్చేసాను అనమాట. సో ఇదే ఫ్రెండ్స్.
ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. మీకు ఏమన్నా యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి చూడండి. పూజ ఎలా చేసుకున్నారు ఏంటి అనేది చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, take care friends.